न्यूज प्लस टीवी की स्वागत ने विद्यादा

सर सतीश gimana pak? masih ada? ngerti napa? kamu lihat, loh, beli. Healthy required ooh again you ấy um

జెడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ వెలువడింది అందులో భాగంగా ఇవాళ పులివెందుల జెడ్పీటీసీ స్థానానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎవరైతే గతంలో రెడ్డి జెడ్పీటీసీ గారు గంగమ్మ తిరునాళ్ళలో రథం ఊరేగింపులో ప్రమాదవశాత్తు చనిపోయారు మహేశ్వర్రెడ్డి అన్న కుటుంబం నుంచే మరి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేయించడం జరిగింది మరి పులివెందుల మండల ప్రజల ఆశీష్యులు ఆ కుటుంబంపై ఉంచవలసిందిగా గొప్ప ఆధిక్యతతో ఆ కుటుంబాన్ని గెలిపించవలసిందిగా పేరు పేరున ప్రతి ఒక్కరిని మనవి చేస్తూ మహేశ్వరి రెడ్డి చిన్న వయసులోనే చనిపోయినాడు అంటే ఇంకా ఎంతో ఆయుష్ ఉన్నింది ఇంకా ఎంతో మంచి భవిష్యత్తు ఉంది అటువంటి వ్యక్తి పాపం దూరం ఆడము నిజంగా ఆ రోజు మండలమంతా పూర్తిగా ఆ రోజు బాధ వ్యక్తం చేసింది ఈరోజు అటువంటి కుటుంబం నుంచి కొడుకు హేమంత్ రెడ్డి కేవలం ఇరవై ఐదేళ్ల వయసు ఇరవై ఐదేళ్ళ వయసు యంగ్స్టర్ మరి తప్పకుండా ఆ కుటుంబం పైన పులివెందుల ప్రజల మండల ప్రజల ఆశీస్సులు మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు దాదాపు మండలంలోని అన్ని గ్రామాలకు సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఆశీస్సులు మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరి సహకారం ఉండాలని పేరు పేరున ప్రతి ఒక్కరిని మనం చేసుకుంటున్నాం ఒంటిమిట్టిగా నామినేషన్స్ పెడుతున్నాయి ఇంకా ఈరోజు ఈవినింగ్ వేస్తారు ఈరోజు ఈవినింగ్ వేస్తారు ఇద్దరు అనుకున్నారు ఫైనల్గా ఈవినింగ్ కల్లా ఫోర్ ఫైవ్ కల్లాక్ అందరికీ నా పేరు హేమంత్ రెడ్డి మా నాన్న తుమ్మల మహేశ్వర రెడ్డి జెపిటీసీగా ఉన్నాడు రెండు వేల ఇరవై ఒకటిలో ఎన్నికైనాడు కొంచెం గంగమ్మ తిరునాల్లో జాతరలో అనుకోని సంఘటన జరిగి చనిపోవడం జరిగింది సో మాకు ఇప్పుడు మా కుటుంబం మీద నమ్మకం పెట్టుకొని మాకు ఇంత పెద్ద అవకాశాన్ని ఇవ్వడము మా ఎంపీ అవినాష్ రెడ్డి సార్ గారు కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి సార్ గారి గారు కానీ ఆ నుంచి భాస్కర్ రెడ్డి సార్ గారు కానీ అందరికీ చాలా రుణపడి ఉంటాను నేను నా మీద నమ్మకం నా వయసు ఇరవై ఐదేళ్ళైనా ఇంత పెద్ద బాధ్యతను పెట్టను నేను చాలా క్రమశిక్షణతో పనిచేశానని పార్టీకి తెలియజేసుకుంటాను ధన్యవాదం థ్యాంక్ యూ